అది తెలిసి మాట్లాడుతుందా తెలియదు, తెలియక మాట్లాడుతుందా తెలియదు, ఏది మాట్లాడినా కాంట్రవర్షియల్ ఉంటుంది. bigg boss లో మాత్రం కసక్ ఉంటది bro.
నేనేమంటా అంటే నేను వీళ్ళిద్దరిని చేసుకో మీరు.
Please Bigg Boss Sonia Singh అయితే తీసుకో బ్రో, వీళ్ళిద్దరిని తీసుకో. వీళ్ళ రొమాన్స్ తోటి మాత్రం పిచ్చెక్కుతుంది ప్రజలకు.
సోనియా సింగ్ వాళ్ళిద్దరిని. అండ్ ఇంకా దాంతో కాకుండా ఇప్పుడు సోనియా సింగ్ తెలుసా?
సోనియా సింగ్,
సోనియా సింగ్ మొత్తం డబల్ మీనింగ్, ప్రదీప్ షో.
ఓకే ఓకే సోనియా, ఆమె ఏం మాట్లాడినా కాంట్రవర్సీ. ఆమె తెలిసి మాట్లాడుతుందో తెలియదు, తెలియక మాట్లాడుతుందో, అదే ముద్దుకుంటది వాళ్ళు జంట పవర్.
ఇద్దరు జంట. అబ్బో,
అది తెలిసి మాట్లాడుతుందా తెలియదు, తెలియక మాట్లాడుతుందా తెలియదు, ఏది మాట్లాడినా కాంట్రవర్షియల్ ఉంటుంది. bigg boss లో మాత్రం కసక్ ఉంటది బ్రో.
నేనేమంటా అంటే ఈ ఏక్నాథ్ హారిక జంట అవుతుందిగా, సో ఈ జంట వస్తుందో రాదో తెలియదు కానీ సోనియా సింగ్ ఆ జంట ఉంది చూసినా, వాళ్ళిద్దరు రావాలి.
వాళ్ళే కిర్రా వాళ్ళని తీసుకురావాలి, వాళ్ళు రావాలి బ్రో.
వాళ్ళిద్దరు వస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది bigg boss హౌస్లో.
సోనియా సింగ్
నేనేమంటే వీళ్ళిద్దరు జంట వస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
నిజంగా నిజంగా ఏదో ఏక్నాథ్ హారిక జంట కంటే సోనియా సింగ్ జంట కిరాకు ఉంటది బ్రో.
ఎందుకంటే బాగా బాగా వర్కౌట్ అవుతుంది అసలు. అది వాళ్ళిద్దరు మాట్లాడుకుంటుంటే మధ్యలో
ఆమె ఏం మాట్లాడినా, అది ఆమె ఏం మాట్లాడినా కాంట్రవర్సీలే.
అసలు అబ్బో తెలియక మాట్లాడొద్దా,
ఆమె తెలిసి మాట్లాడుతుందా తెలియక మాట్లాడుతుందో తెలియదు కానీ బ్రో లొల్లి మాత్రం గట్టిగా ఉంటుంది బ్రో, గట్టిగా ఉంటుంది లొల్లి, వేరే లెవెల్ పంచాయతీ ఉంటుంది.
ఇచ్చి పడేస్తారు, ఇచ్చి పడేస్తారు అసలు, మామూలుగా ఉండదు.
నిజం చెప్తున్నా, చాలా బాగుంటది.
అండ్ స్క్రీన్ ప్రెజెన్స్ కూడా సూపర్ ఉంటుంది.
అవు
వాళ్ళిద్దరిది స్క్రీన్ ప్రెజెన్స్ చాలా బాగుంటుంది కాబట్టి bigg boss రిక్వెస్ట్ చేస్తాను నేనైతే, వీళ్ళిద్దరిని చేసుకో మీరు, సోనియా సింగ్ వాళ్ళిద్దరిని చేసుకో అని చెప్తాను నేనైతే bigg boss కి అయితే.
అవు ప్లీజ్ bigg boss సోనియా సింగ్ అయితే తీసుకో బ్రో, వీళ్ళిద్దరిని తీసుకో. వీళ్ళ రొమాన్స్ తోటి మాత్రం పిచ్చెక్కుతుంది ప్రజలకు. నిజంగా పిచ్చెక్కుతుంది, నిజం నిజం పిచ్చెక్కుతుంది.
చాలా బాగుంటుంది,
వీళ్ళు పిచ్చెక్కించే జంటలే వీళ్ళు, పిచ్చెక్కించే జంటలు, పిచ్చెక్కిస్తుంది ఈ అమ్మాయి.
సూపర్ ఉంటుంది, సూపర్ ఉంటుంది.
ఎందుకంటే ఏది చెప్పదు బ్రో, ఇంకా నెగిటివ్ వద్దు కానీ మస్తు వెళ్తుంది వీళ్ళది మాత్రం.
ఇంకా అండ్ వాళ్ళ తర్వాత.